ఏపీలో పొలిటికల్ రైస్ పుల్లింగ్ ఓ రేంజ్ లో సాగుతుంది. Perni Nani ఫ్యామిలీ చుట్టూ పీడీఎస్ రైస్ డ్రామా సాగుతుంది. ఈ కేసులో ఏటూగా ఉన్న గోడౌన్ మేనేజర్ మానస తేజను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు పేర్ని భార్య బెయిల్ పిటిషన్పై ఇవాళ కోర్టు తీర్పు ఇవ్వనుంది.
మాజీ మంత్రి Perni Nani భార్య జయసుధ పేరుతో ఉన్న గోడౌన్లో రేషన్ బియ్యం మిస్సింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇందులో ఏటూగా ఉన్న గోడౌన్ మేనేజర్ మానస తేజను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతడిని మచిలీపట్నం తీసుకువచ్చి వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. అతడి స్టేట్మెంట్ ఆధారంగా మరికొందరిపై కేసు నమోదు చేయనున్నట్లు తెలుస్తోంది. పేర్ని జయసుధ గోడౌన్లో మొదట మూడు వేల ఏడు వందల బస్తాలు తగ్గాయని చెప్పి కోటి డెబ్బై లక్షల జరిమానా కట్టించుకున్నారు అధికారులు. అయితే ఎంక్వైరీలో ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు బస్తాలు మాయమైనట్లు నిర్ధారణకొచ్చారు. మరోవైపు ఇదంతా ప్రభుత్వ కక్ష సాధింపు అంటూ నాని ఆరోపించారు. అందుకే తన భార్యపై కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారని అంటున్నారు. అయితే పేదల బియ్యం కొట్టేసి ఇప్పుడు ఎలా అబద్ధాలాడతారన్నది మంత్రి కొల్లు రవీంద్ర కౌంటర్. అసలు నానియే బియ్యం మిస్సింగ్ ఇష్యూలో సూత్రధారి అని అంటున్నారు.
నన్ను చేసుకున్న పాపానికి ఎంత ఆవిడ వ్యక్తిత్వాన్ని, నిజంగా అదృష్టం ఆవిడ ఆత్మహత్య చేసుకోకుండా మిగిలి ఉంటాం. ఎంత అసభ్య పదజాలంతో ఎంత అసహ్యంగా ఆవిడ గురించి పోస్టులు పెట్టేవాళ్ళు అంటే, అంటే రాజకీయాల్లోకి వచ్చాక ఇంత అసహ్యంగా దిగజారిన పరిస్థితులు.
ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఆడవాళ్ళు గౌరవాల గురించి. ఏ ఆనాడు ఏమైంది మీకు? భువనేశ్వర్ గారి గురించి నిండు సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ ఆడబిడ్డ గురించి మాట్లాడినటువంటి మాటలు ఆ నిండు సభలో మాట్లాడినప్పుడు నీ గుణం ఎక్కడ చచ్చింది? నువ్వెక్కడ చచ్చావు? ఆడ వయసుతో కూడా చూడకుండా డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి ఆడబిడ్డలను తీసుకెళ్తా ఉంటే ఆ రోజు ఎక్కడ చచ్చావు నువ్వు? ఏమైంది నీకు? నీ గుణం ఏమైంది ఆ రోజు? అడి నోరుంది కదని ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇవాళ మీ పాపం పండింది కాబట్టి ఇవాళ అవన్నీ కూడా బయటకు వస్తే గజగజ వణికిపోతా ఉన్నావే.
మరోవైపు ఈ కేసులో గతంలోనే విచారణకు రావాలని పేర్ని నానితో పాటు ఆయన కుమారుడు కిట్టుకు నోటీసులు ఇచ్చినా వారు హాజరు కాలేదు. మరోవైపు పేర్ని జయసుధ బెయిల్పై ఇవాళ కోర్టు తీర్పు ఇవ్వనుండడంతో ఏం జరుగుతుందన్నది ఆసక్తిగా మారింది.